ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
కాంగ్రెస్ బాకీ కార్డు పేరుతో జనంలోకి వెళ్తోంది బీఆర్ఎస్. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను బాకీ కార్డు పేరుతో జనంలోకి తీసుకువెళ్తోంది. దీంతో కాంగ్రెస్ కూడా ఎదురుదాడి మొదలుపెట్టింది. ప్రజలకు బాకీ పడింది ఎవరు? రాష్ట్రాన్ని అప్పుల్లో నెట్టి ప్రజల్ని బాకీ పడేట్టు చేసిందెవరు అని కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో జనానికి గ్యారంటీ కార్డు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కీలకమైన ఐదారు పథకాలను దాంట్లో పొందుపరిచింది. అందులో రెండు పథకాలు మినహా మిగిలిన పథకాల గ్రౌండింగ్ జరుగుతుంది. హామీలు అమలు చేయకుండా జనానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక బాకీ పడిందని ఆరోపిస్తూ బాకీ కార్డు తీసుకొచ్చింది బీఆర్ఎస్. రైతు భరోసా డెబ్బై ఆరు వేలు, రుణమాఫీ రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల ఉద్యోగాలు, విద్యార్థినులకు స్కూటీ, విద్యా భరోసా కార్డు ద్వారా విద్యార్థులకు ఐదు లక్షలు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడిందని ఆరోపిస్తూ బాకీ కార్డును ప్రచారం చేస్తోంది బీఆర్ఎస్.
ఇగో కాంగ్రెస్ ఓలోలకు ఎంతెంత బాకీ పడ్డదో కాంగ్రెస్ బాకీ కార్డు ఇంటింటికి పంచబోతా ఉన్నాం. ఎవలోలకు ఎంతెంత బాకీ పడ్డది కాంగ్రెస్ అంటే, ఆడపిల్లల విషయమే తీసుకుంటే, మహాలక్ష్మి పథకం విషయమే తీసుకుంటే ఒక్కొక్క ఆడబిడ్డకు ఇరవై రెండు నెలలకు గాను నెలకు రెండున్నర వేల చొప్పున యాభై ఐదు వేల రూపాయలు ఉన్నప్పుడేమో నాట్లప్పుడు పడుతుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లప్పుడు మాత్రమే పడుతుంది, తర్వాత మళ్ళా రాదు. పార్లమెంట్ అప్పుడు పడ్డది, మళ్ళా పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయేమో అని మొన్న కొంతమందికి వేసినాడు. అది కూడా ఏం చేసినాడు, కేసీఆర్ పదివేలు వేస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. అందుకే ఇక్కడ ఒక్కొక్క రైతుకు ఎంత బాకీ ఉన్నాడో ఇక్కడ రాసి పెట్టిన.
బీఆర్ఎస్ ఆరోపణలపై కాంగ్రెస్ సీరియస్ గా కౌంటర్ అటాక్ చేస్తోంది. తెలంగాణ ప్రజలకి బాకీ పడ్డది ఎవరో చర్చకు సిద్ధమా అంటూ కార్నర్ చేస్తోంది. ప్రజలకు బాకీ పడ్డది కాంగ్రెస్ కాదు బీఆర్ఎస్ అని దుయ్యబట్టారు మంత్రి జూపల్లి కృష్ణారావు. పదేళ్లలో ఒక్కొక్కరికి బీఆర్ఎస్ కనీసం మూడు లక్షలు బాకీ పడిందని ఆరోపించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చారా, దళితులకు మూడెకరాల భూమి ఇచ్చారా అని ప్రశ్నించారు. హామీలేవి అమలు చేయకుండా ఏడు లక్షల కోట్ల అప్పు ఎలా అయ్యిందని ఎదురుదాడి చేస్తోంది ప్రభుత్వం.
రెండు వేల పద్నాలుగు వచ్చే సందర్భంలో ధనిక రాష్ట్రం మీకు అప్పచెప్పినాం. దాంతోపాటు లక్షల కోట్ల ఆదాయం వచ్చి హైదరాబాదు, మళ్ళా అయినా ఎనిమిది లక్షల కోట్ల అప్పు. అయినా కూడా మీరు పది సంవత్సరాల కింద చెప్పినటువంటి దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వలే, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వలే, లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఇవ్వలే, ఇందిరా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను కట్టివ్వలే. అంటే పది సంవత్సరాల కింద మీరు చెప్పిన అంశాలు ఇవి కాదు, ఇంకా ఇంకా పది ఉన్నాయి, ఇరవై ఉన్నాయి, మీరు ఏవి చేయలే.
పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా అదే తరహా చర్చ లేవనెత్తారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టి ప్రజలను బాకీ పడేలా చేసింది కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు. పదకొండు నెలల్లో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినందుకు బాకీ పడ్డట్టా, ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ ప్రయాణం కల్పిస్తున్నందుకు బాకీ పడ్డట్టా అని ప్రశ్నించారు. బాకీ మీరు చేస్తే వడ్డీ మేము కడుతున్నామని కౌంటర్ ఇచ్చారు.
పదేళ్లు మీరు కలిసి సంసారం చేశారు. కేంద్రంలో జరిగిన ప్రతి బిల్లులో ఓటేశారు.
ఇవాళ కూడా మీరు కలిసే ఉన్నారు. కలిసి ఉన్నారు కాబట్టే కాంగ్రెస్ మీద కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇబ్బడి ముబ్బడిగా అప్పులు తెచ్చి సర్వనాశనం ఈ రాష్ట్రాన్ని చేసింది కేసీఆర్ ప్రభుత్వము. ఇది యావత్ ప్రపంచానికి తెలుసు. ఆ బాకీ, ఆ బరువు ఇలా కాంగ్రెస్ పార్టీ మోస్తా ఉంది.
మొత్తానికి రాష్ట్రంలో రెండు రాజకీయ పార్టీల మధ్య ఎవరు ఎవరికి బాకీ పడ్డాయనే చర్చకు తెరలేపారు. ఎవరి వాదన వాళ్లు జనం ముందు పెట్టారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రజలకు పడ్డ బకాయిలను జనం ముందు పెట్టాలని కూడా కాంగ్రెస్ సిద్ధమయ్యింది.